Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు ఇరవై ఏడు మంగళవారపు ఉదయకాలము వేళ వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబమును వర్ధిల్ల చేసి తన రాకడ కొరకై సిద్ధపరచునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకొని ఆయన వాక్యం వినడానికి మన మనసులను స్థిరపరుచుకుందాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదవ చరణం. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై యుండదు. ప్రార్థన. సర్వోన్నతుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ప్రేమ చేత మమ్ములను నడిపిస్తూ మా ఎడల మీరు చూపుతున్న కృపకై స్తోత్రాలు. ఈ దినం వాక్యము వింటున్న ప్రతి బిడ్డను బలపరచండి. మీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. వారి కుటుంబాలలో క్షేమాన్ని అనుగ్రహించండి. నశించుచున్న ఆత్మలను రక్షించండి. ఎంతోమంది బిడ్డలు వారికున్న ఇబ్బందులను బట్టి, ఇక్కట్లను బట్టి కృంగిపోతున్నారు. అట్టి వారిని లేవనెత్తండి. ఆదరణ లేక తల్లడిల్లుతున్న వారికి ధైర్యమును అనుగ్రహించండి. ఎంతోమంది మీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా వారి యొక్క ప్రతి అవిధేయతను మన్నించి వారి ప్రార్థనలకు సహాయము దయచేయండి. ఈ దినమున మీ వాక్యము చేత మాతో మాట్లాడుచు మమ్ములను నడిపించి క్షేమము కలిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని పరిచర్యలో మాతో ఏకీభవిస్తూ పరిచర్య కొరకు ప్రార్థించాలని ప్రభువు పేరట మనవి.
మనము ఈ రోజున దేవుని వాక్యము నుండి కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదవ చరణాన్ని చదువుకున్నాం. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొంటాయి, యెహోవాను ఆశ్రయించువారు ఏ మేలు కొదువై ఉండదు అని కీర్తనాకారుడు అనుభవపూర్వకంగా పాడుతున్న పాట ఇది. సింహము అనేది అడవికి రాజు. ఆహారానికి ఏం కొదువ? ఏది కావాలి అంటే దానిని చంపి తినగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు సింహానికి ఉన్నాయి. తన పిల్లలు ఏది అడిగితే అది తెచ్చి పెట్టగలిగినటువంటి ఆ యొక్క శక్తి సింహానికి ఉంది. కానీ సింహపు పిల్లలైనా సరే ఒక్కొక్కసారి ఆహారము దొరకక అవి పస్తులుంటాయట. అయితే యెహోవాను ఆశ్రయించువారు ఎవరైతే ఉన్నారో వారికి ఏ మేలు కొదువయుండదని కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. నిజమే, అనుభవపూర్వకముగా దావీదు చెప్పిన మాటలను మనము ధ్యానము చేస్తే, ఎవరైతే ఆయన మీద ఆనుకొని ఆయనను సంపూర్ణముగా హృదయమందు చేర్చుకొని ఆయన యొద్ద దీనులై బ్రతుకుతారో అట్టి వారి జీవితాలలో ఏ యొక్క కొదువ అనేది కనపడదు. కారణమేమిటి అంటే, దేవుడు తాను ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగిస్తున్నాడు అని లేఖనం బోధిస్తుంది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుని ప్రేమించువారు అంటే ఎవరు? దేవుని లేఖనములో దేవుని ప్రేమించువారికి అంటే ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారట. ఆయనకి ఒక సంకల్పముంది, దాని ప్రకారముగా ఆయన పిలుస్తున్నాడు. ఆ పిలుపుని ఎవరైతే విని విధేయులై లోబడి ప్రభువు దగ్గరికి వస్తారో వారికి మేలు కలగడానికై సమస్తాన్ని కూడా సమకూర్చి ప్రభువు జరిగిస్తున్నాడు. దేవునిని మనం ఆశ్రయించగలిగితే ఆయన యొద్ద మనకు దొరికే ఆశీర్వాదాలు గొప్పవి. అందుకనే నరుణ్ణి ఆశ్రయించుట కన్నా యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యం బోధిస్తుంది.
మనుషులను ఆశ్రయిస్తే కొన్నిసార్లు వారు మనకు సహాయము చేస్తారు, చెయ్యకపోవచ్చు. ఒకవేళ సహాయము చేసినా ఎన్నో మార్లు ఆ మాటలు వారు చెప్పవచ్చు. అయితే దేవుడు మనకు సహాయము చేస్తే దానిని మరలా జ్ఞాపకం చేసుకొనడు. కారణం, ఆయన పిల్లలకు ఆయన సహాయము చేసిన దానిని పదే పదే ఎత్తి మాట్లాడి మనలను పొడిచే దేవుడు కాడు ఆయన. ఈ దినములలో అనేక మందికి ఎందుకు కొదువ, అనేక మంది ఎందుకు మేలు అనుభవించలేకపోతున్నారు అంటే ఒకటే కారణం, ఆయనను ఆశ్రయించకపోవడమే. పేరుకి దేవునిని ఆశ్రయించాము అన్నట్టు కనబడుతున్నారు కానీ చాలామంది జీవితాలలో దేవుని మీద ఆధారపడకుండా స్వశక్తి మీద బ్రతుకుతున్నారు. దేవునిని ఆశ్ర ఆశ్రయించేవారైతే పూర్తిగా ఆయనపైనే ఆధారపడతారు. ఈ రోజున ఎంతమంది దేవుని మీద ఆనుకొని బ్రతికేవారున్నారు? యెషయా భక్తుడంటాడు, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేయుదువు అంటాడు. ఈ రోజున ధనం మీద ఆనుకుంటున్నారు, వారికున్న బలం మీద ఆనుకుంటున్నారు, వారికున్నటువంటి తెలివితేటల మీద ఆనుకుంటున్నారు, వారికి పలుకుబడి ఉంటే దాని మీద ఆనుకుంటున్నారు. కానీ దేవుని మీద ఆనుకొని నా సర్వము ఆయనే, నేను ఆయనను ఆశ్రయించాను, నాకు ఏదీ కొదువ చెయ్యడు అనేవారు బహు తక్కువగా కనబడుతున్నారు. సోదరుడా, సోదరి, నీ జీవితములో మేలు జరగటలేదు అని కృంగిపోతున్నావేమో. ఒకవేళ దానిని బట్టి నేను బలహీనునయ్యాను అనుకుంటున్నావేమో. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు పక్షపాతి కాదు. ఆయన మాట ఇచ్చి చెయ్యకుండా ఆగిపోయేవాడు కాడు. ఖచ్చితముగా ఆయనను ఆశ్రయిస్తే, ఆయనను ఆశ్రయించడం అంటే అర్థం ఆయన దగ్గరకు వచ్చి నీవే నాకు శరణు అని కోరుకోవడం. ఆయన దగ్గరకు మనం రావాలి అంటే లోక బంధాలను, పాప బంధాలను, శరీర సంబంధమైన బంధాలను, అపవాది బంధాలను తెంచుకొని ఆయన దగ్గరకు వచ్చి నీవే నాకు శరణు అని మనము కోరుకోవాలి. నేటి దినాలలో ఈ క్రియ జరగనందువల్లే అనేక మందికి మేలు జరగట్లేదు.
అనేక మంది జీవితాలలో ఆయన మేలు చెయ్యలేకపోతున్నాడు. మేలు చెయ్యదగిన దేవుడయుండి కూడా మేలు చెయ్యలేకపోవడగల కారణం మన బలహీనతలే. గనుక దేవుని పిల్లలుగా ఆయనను ఆశ్రయించడానికి సిద్ధపడదాం. ఆయన మనకు ఆశ్రయదుర్గము, రక్షణాశృంగము. ఆయన యొద్దకొచ్చు వారిని ఎంత మాత్రమును త్రోసివేయను అని మాటిచ్చినవాడు. కుష్ఠురోగి వచ్చినా కూడా నాకిష్టమే అని అతనిని బాగు చేసినటువంటి కనికర సంపన్నుడు ఆయన. ఏ వ్యక్తి వచ్చినా ఆ వ్యక్తిని ఎన్నడూ కూడా తోలనాడినట్లుగా గాని, త్రోసివేసినట్లుగా గాని, నా వల్ల ఇది కాదు వెళ్ళిపో అన్నట్లుగా గాని ఎక్కడా కూడా మనము ప్రభు పరిచర్యలో ఎరగము. ఆయన యొద్దకొచ్చినటువంటి ప్రతి వాని ఆశను తీర్చి వారికి మేలు చేసినటువంటి దేవుడు ఆయన. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయనలో మార్పు లేదు. ఆయన మారని దేవుడు. ఈ రోజున వాక్యమింటున్న నీ జీవితములో నీవు ఎవరివైనా కాని, క్రైస్తవుడవా క్రైస్తవేత్తరుడవా అని కాదు, నువ్వు ఎవరివైనా కాని యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని నీవు గ్రహించి ఆయన యొద్దకు రాగలిగితే ఆయన యొద్ద నీకు క్షమాపణ దొరుకుతుంది. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది. ఆయన యొద్ద నీకు కృప దొరుకుతుంది. ఆయన యొద్ద శ్రేష్టమైన మేలులు నువ్వు పొందుకుంటావు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం వింటున్న నీ జీవితములో ఆలోచించి చూడు. ఇప్పటి వరకు ఎందుకు నీ జీవితములో మేలు జరగలేదు? ఎందుకని మేలుని పొందుకోలేకపోయావు? దానికి కారణమేమిటి? ఆ బలహీనతను సరిచేసుకుని ప్రభువు పాదాలు పట్టుకుందాం. ఆయన సన్నిధికి వేగిరమే వద్దాం. ఆయన మన కొరకై తన ప్రాణమునే సిలువయందు అర్పించిన ప్రభువు మనల్ని ఎన్నడూ కూడా త్రోసివేయడు. ఆయన కృప మనందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమించారు. ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి నీ కృపతో నింపండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయ్యుండి నడిపించునుగాక.